రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రాజన్న ఆలయంలో ఈఈ జాతీయ జెండాను ఆవిష్కరించారు. మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ రామతీర్థపు మాధవి జాతీయ జెండాను ఎగరవేశారు. ఉపమండల పోలీస్ అధికారి కార్యాలయంలో ఏఎస్పీ శేషాద్రి రెడ్డి జాతీయ జెండాను ఎగరవేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వాతంత్ర సమరయోధులకు నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓలు జి రమేష్ బాబు, జయకుమారి, శ్రావణ్, శ్రీనివాస్, పర్యవేక్షకులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి రాజు జాతీయ జెండాను ఎగరవేశారు. అంతకుముందు స్వాతంత్ర సమరయోధులకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ వేడుకల్లో vice chairman Bingi Mahesh, commissioner Anvesh, కౌన్సిలర్లు మారం కుమార్, అన్నారం ఉమారాణి, శ్రీనివాసరావు, సిరిగిరి చందు పాల్గొన్నారు.
మన స్వాతంత్ర సమర యోధులు మరి ఎంతో ప్రాణాలకు తెగించి వారి త్యాగ ఫలితమే ఈరోజు మనకు స్వాతంత్రం సిద్ధించింది.
వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. పట్టణ సిఐ వీరప్రసాద్ జాతీయ జెండాను ఎగరవేశారు. పట్టణ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ సిఐ శ్రీనివాస్, ఎస్ఐ మారుతి, పట్టణ SI Anjaiah, Jillela Ramesh, traffic SI Srinivas, ఏఎస్ఐలు జమాలుద్దీన్, కన్నీరామ్, యాహియా బేగ్ సిబ్బంది పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఉపమండల పోలీస్ అధికారి కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో town CI Veeraprasad, rural CI Srinivas, ఎస్ఐలు మారుతి, అంజయ్య, రమేష్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
వేములవాడ పట్టణంలోని ఫ్యాక్స్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి జాతీయ జెండాను ఎగురవేశారు. అంతకుముందు స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, PACS vice chairman Thum Lakshmikantharao, డైరెక్టర్లు రాజయ్య, మల్లేశం, సురేందర్, అమృత, బూలవ్వ, రమేష్, రాజు, వెంకటేశం, సీఈఓ లక్ష్మణ్ పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ తహసీల్దార్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఎంఆర్ఓ మహేష్ కుమార్ జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ వేడుకల్లో డిప్యూటీ తహసీల్దార్ రజిత శ్రావణ్ కుమార్, ఆరేలు సతీష్, మమత, సిబ్బంది రాజేశం, నిరంజన్, మాధవి, షార్మిలలు పాల్గొన్నారు. వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. సీనియర్ నాయకులు శ్రీకాంత్ గౌడ్ జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ వేడుకల్లో ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి, రామతీర్థపు రాజు, సిరిగిరి చందు, మారం కుమార్, పోతు అనిల్ పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని తెలంగాణ చౌక్లో మున్సిపల్ ఆధ్వర్యంలో జాతీయ గీతాలాపన చేశారు. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను గుర్తు చేశారు. వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, commissioner Anvesh, PACS chairman Enugu Tirupati Reddy, కౌన్సిలర్లు యాచమనేని శ్రీనివాసరావు, మారం కుమార్ పాల్గొన్నారు.
ఎందరో త్యాగమూర్తులు, స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ ప్రాణాలను సైతం త్యాగం చేసి మనకి స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను బ్రతికేలా, స్వేచ్ఛగా బ్రతికేలా మనకు స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టినటువంటి సమరయోధులను, త్యాగధనులను ఈరోజు మనం ఈ రోజని కాదు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి.
వారి యొక్క త్యాగాలను మరి వారు ఇచ్చినటువంటి దేశాన్ని మరి అదే విధంగా మరి అంతే వారికి రుణం తీర్చుకునే విధంగా మనందరం కూడా దేశ అభ్యున్నతిలో పాటుపడాలని చెప్పి మరొకసారి.
వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి 10 జంక్షన్లలో ఒక జాతీయ గీత ఆలాపన అనేది నిత్యం రోజు 9 గంటల సమయానికి వచ్చే విధంగా ఆడియో మరి ఆ సిస్టమ్ని అమర్చడం జరిగింది. ఆ జాతీయ గీతం వచ్చే సమయం.
మన వేములవాడ పట్టణ ప్రజలకి, యావత్ భారతావనికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన ఎంతోమంది త్యాగధనుల ప్రతిఫలమే మనకి స్వాతంత్ర దినోత్సవం. మనం ఎన్నో పోరాటాలు, ఎన్నో ఆటుపోట్లు ఎదిరించుకొని మన పూర్వీకులు మనకి స్వాతంత్ర సమరయోధులు మనకి.
ప్రతిరోజు కూడా మరి జాతీయ గీతాలాపన ఒక 58 సెకండ్ల పాటు మరి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ వాళ్ళు అక్కనే, దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కనే ఒక 50 సెకండ్ల పాటు మరి మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారి కోసం మరి ఒక నిమిషం కేటాయించి మరి విద్యార్థి సంఘాలు అయితేనేమి, వ్యాపార సంఘాలు అయితేనేమి, వివిధ ప్రజాప్రతినిధులు అయితేనేమి, నాయకులు అయితేనేమి, ఎక్కడ వాళ్ళు అక్కడ జాతీయ గీతాలాపన కోసం కేటాయించిన సందర్భంగా కోరుకుంటున్నాను.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎంఆర్ఓ సుజాత జాతీయ జెండాను ఆవిష్కరించారు. అంతకుముందు స్వాతంత్ర సమరయోధులకు నివాళులర్పించారు. ఈ వేడుకల్లో డిప్యూటీ తహసీల్దార్ లీలారాణి, ఆర్ఐలు Amjad, Ravi, senior assistant Sasikumar, junior assistants Vamsi, Sharada, Latha, Chandu పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. కాంగ్రెస్ పట్టణ శాఖ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ వేడుకల్లో municipal vice chairman Bingi Mahesh, block Congress party అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, కుమ్రయ్య, పాత సత్యలక్ష్మి, రమేష్, పీర్ మెహమ్మద్, తోట రాజు, రాంబాబు పాల్గొన్నారు.
స్వతంత్ర దినోత్సవ సందర్భంగా వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మాంకాళి చౌరస్తాలో జెండా పండుగలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. పట్టణ ప్రజలకందరికీ, మా కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలందరికీ ఈరోజు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో యూత్ కాంగ్రెస్ నాయకులు న్యాత నవీన్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. మల్లారం రోడ్ నంది చౌరస్తా నుండి తిప్పాపూర్ బస్టాండ్ వరకు జాతీయ జెండాలు, వందే మాతరం నినాదాలతో ర్యాలీ తీశారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ మహనీయుల అడుగుజాడలో వేములవాడ నియోజకవర్గ యువత కానీ ఎంతోమంది అడుగుజాడలో మరి యువత అంతా నడవాల్సిందిగా మేము కోరుతా ఉంటున్నాము. ఎందుకంటే ఏదైతే ప్రేమ తత్వాన్ని మరి దేశం మొత్తం పంచిర్రో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆ ప్రేమ తత్వంతో మరి ప్రతి ఒక్క యువకుడు కానీ పెద్దలు కానీ మరి అడుగుజాడలో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. మరోసారి దేశ ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా వేములవాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతి యువకులందరికీ కూడా పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
వేములవాడలోని TUWJH 143 press club ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మహమ్మద్ రఫీక్ యూనియన్ ప్రతినిధులతో కలిసి జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం మహమ్మద్ రఫీ మాట్లాడుతూ ఎందరో త్యాగధనుల పోరాట ఫలితమే నేటి స్వాతంత్ర దినోత్సవమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు లాయక్ పాషా, వర్కింగ్ ప్రెసిడెంట్ కొలిపాక నర్సయ్య, ఉపాధ్యక్షులు సయ్యద్ అలీ, కొత్వాల్ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి Jitender Rao, deputy general secretary Marupaka Srihari పాల్గొన్నారు.
ప్రతి ఒక్క భారతీయుడు స్వాతంత్ర దినోత్సవాన్ని, గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవాలి. అదే దిశగా దాన్ని పూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వేములవాడ ప్రెస్ క్లబ్ పక్షాన, తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు.
టీడబ్ల్యూజేఎఫ్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ప్రెస్ క్లబ్లో అధ్యక్షులు కొప్పుల ప్రసాద్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. జాతీయ కౌన్సిల్ మెంబర్ ఎండి యూసఫ్, జిల్లా అధ్యక్షులు రవి, జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.